మనం ఇష్టపడిన వారి కోసం ఏవేవో త్యాగాలు చేస్తాం. మనస్ఫూర్తిగా వాళ్ళతో జెన్యూన్‌గా ఉంటాం. కానీ మనం ఇష్టపడే వాళ్ళు కూడా మనల్ని అంతే జెన్యూన్‌గా ఇష్టపడుతున్నారా లేదా అనేది ప్రశ్నే. ఎందుకంటే ప్రతి ప్రేమ కూడా జెన్యూన్‌గా ఉంటుంది అనుకోవడం పొరపాటు. కొంతమంది మనతో ప్రేమిస్తున్నట్టే నటించి మన సమయాన్ని, ప్రశాంతతను, జీవితంలో మర్చిపోలేని గుణపాఠాలను నేర్పించిపోతారు. వాళ్ళే ఫేక్ లవర్స్. అందుకే ఈరోజు మనం మన వీడియోలో మనం ఇష్టపడే వాళ్ళు కూడా మనల్ని అంతే జెన్యూన్‌గా ఇష్టపడుతున్నారా లేదా మనతో ఫేక్‌గా ఉంటున్నారా అనేది ఒక 7 పాయింట్స్‌లో డిస్కస్ చేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్కారం. Welcome to Telugites Adda. మీరు ఇష్టపడే వాళ్ళు మిమ్మల్ని జెన్యూన్‌గా ఇష్టపడుతున్నారా లేదా ఫేక్‌గా మీతో ఉంటున్నారా అని చెప్పే పాయింట్స్‌లో మొదటిది చూస్తే నిబద్ధత వర్సెస్ తాత్కాలికత. నిజమైన ప్రేమలో నిబద్ధత ఉంటుంది. పార్ట్నర్స్ ఇద్దరూ కూడా భవిష్యత్తును కలిసి ప్లాన్ చేసుకుంటారు. చిన్న చిన్న సమస్యలు, విభేదాలు వచ్చినా కలిసి పరిష్కరించుకుంటారు. రిలేషన్ని కాపాడుకునేందుకు త్యాగాలు చేస్తారు. ఎప్పుడూ ఒకరితో మరొకరు టైం స్పెండ్ చేస్తూ అవైలబుల్గా ఉంటారు. అదే ఫేక్ లవ్లో భవిష్యత్తులో ఏమవుతుందో అని స్పష్టత ఉండదు. తాత్కాలిక ఆనందం కోసమే రిలేషన్ని కొనసాగిస్తారు. భవిష్యత్ గురించి ఆలోచన ఉండదు. ఇంకా ఇద్దరిలో ఏ ఒక్కరూ కూడా రిలేషన్ని ముందుకు తీసుకెళ్లేందుకు బాధ్యత తీసుకోరు. స్పష్టమైన ప్రణాళికలు ఉండవు. కానీ రిలేషన్ ముందుకు వెళ్ళాలి అంటే స్థిరమైన నిబద్ధత కలిగి ఉండడం చాలా అవసరం. నెంబర్ 2, పారదర్శకత వర్సెస్ దాచిపెట్టడం. నిజమైన ప్రేమలో ట్రాన్స్పరెన్సీ అంటే పారదర్శకత ఉంటుంది. ఇద్దరూ కూడా తమ భావాలను, అభిప్రాయాలను, సమస్యలను ఓపికగా, నిజాయితీగా పంచుకుంటారు. ఏదైనా ముఖ్యమైన విషయం జరిగితే వెంటనే మీ పార్ట్నర్తో చెప్తారు. చిన్న చిన్న విషయాల్లో అయినా సరే అబద్ధాలు చెప్పరు, భయపడరు. కానీ మీ దగ్గర ఫేక్గా ఉండేవాళ్ళు విషయాలను దాచిపెట్టడం, అబద్ధాలు చెప్పడం ఎక్కువగా కనిపిస్తుంది. రిలేషన్ పై క్లారిటీ ఉండదు. ఎప్పుడు ఏదో దాచిపెట్టినట్టు అసంతృప్తిగా అనిపిస్తుంది. నిజం చెప్తే ఏమవుతుందో అనే భయం ఎక్కువగా ఉంటుంది. కానీ ప్రేమలో ట్రాన్స్పరెంట్గా ఉండడం అనేది చాలా ముఖ్యం. అలా ఉంటేనే మీరు స్వేచ్ఛగా, నమ్మకంగా జీవించగలుగుతారు. నెంబర్ 3, నమ్మకం గౌరవం వర్సెస్ అనుమానం, గౌరవం లేకపోవడం. నమ్మకం, గౌరవం అనేవి నిజమైన ప్రేమలో కనిపించే ముఖ్య లక్షణాలు. ఒకరంటే మరొకరికి వాళ్ళ మాటలపైన, చేసే పనులపైన నమ్మకం ఉంటుంది. ఒకరి అభిప్రాయాలను, భావాలను, వ్యక్తిత్వాన్ని మరొకరు గౌరవించుకుంటారు. ఇద్దరూ కూడా రిలేషన్లో చాలా స్వతంత్రంగా ఉండగలుగుతారు. వాళ్ళ పక్కన ఉండడం మీకు స్వేచ్ఛగా ఉంటుంది. అదే ఫేక్ లవ్లో అనుమానాలు, అభిప్రాయాలు పట్టించుకోకపోవడం, సమస్యలు వచ్చినా అవి తారాస్థాయికి చేరుకోవడం జరుగుతుంది. అందుకే ఎక్కడైతే నమ్మకం, గౌరవం ఉంటాయో అక్కడే నిజమైన ప్రేమ ఉంటుంది. నెంబర్ 4, సమాన బాధ్యత వర్సెస్ ఒత్తిడి. ఏ రిలేషన్లో అయినా ఒకరే బాధ్యత తీసుకుంటే అది వన్ సైడెడ్ రిలేషన్ అవుతుంది, కానీ నిజమైన ప్రేమ కాదు. ఒకళ్ళు మిమ్మల్ని నిజంగా ఇష్టపడుతుంటే బాధ్యతలన్నీ మీ మీదకే తోసేయకుండా సమానంగా పంచుకునేందుకు ప్రయత్నిస్తారు. ఆర్థిక పరిస్థితులు, భావోద్వేగ సమస్యలు, నిర్ణయాలు ఇలా అన్ని విషయాలలో సమాన బాధ్యత తీసుకునేందుకు చూస్తారు. అవసరమైన సమయాల్లో ఒకళ్ళకొకళ్ళు మద్దతుగా నిలుస్తారు. ఒకళ్ళు అలసిపోయినా కూడా మిగతా వాళ్ళు ముందడుగు వేస్తారు. కానీ ఫేక్ లవ్‌లో మాత్రం బాధ్యత అంతా ఒకరిపైనే ఉంటుంది. వేరొకరు నిర్లక్ష్యంగా ఉంటారు. అవతలి వాళ్లకు సహకరించరు. ఆర్థిక మరియు భావోద్వేగ ఒత్తిడి లాంటి విషయాలలో ఒకరిపైనే ఒత్తిడి ఉంటుంది. ఇలా ఉండడం వల్ల ఎవరి మీదైతే బాధ్యత పడుతుందో వాళ్ళకి ఒంటరి అనే ఫీలింగ్ కలుగుతుంది. డబ్బు, పిల్లల సంరక్షణ, ఇంటి పనులు ఇంకా అన్ని విషయాలలో కూడా సమానమైన బాధ్యత తీసుకోవాలి. నెంబర్ 5, ప్రాధాన్యత వర్సెస్ నిర్లక్ష్యం. రియల్ లవ్‌లో మీ ఇద్దరూ కూడా ముఖ్యమైన వ్యక్తులుగా భావిస్తారు. భావోద్వేగ అభిప్రాయాలకు, అవసరాలకు మొదటి ప్రాధాన్యత ఇస్తారు. ఎవరు ఎంత బిజీగా ఉన్నా భాగస్వామికి సమయాన్ని కేటాయిస్తారు. ఎదుటివారి జీవితంలో జరిగే విషయాలపై ఆసక్తిగా ఉంటారు. అవసరం వచ్చినప్పుడు మద్దతుగా నిలుస్తారు. అవసరాలను ముందుగా గుర్తించి సహాయం చేస్తారు. అయితే ఫేక్ లవ్‌లో ఒకరినొకరు పట్టించుకోరు. ఎదుటివారి అవసరాలు, భావోద్వేగాలు, అభిప్రాయాలను చిన్న చూపు చూస్తారు. సహాయం చెయ్యరు. ఎదుటివారి లైఫ్‌లో జరిగే విషయాలపై ఆసక్తి చూపించరు. అవసరం వచ్చినా కూడా మద్దతు, సహాయం చేయరు. వారి పనులకు, హాబీలకు మొదలైన వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. కానీ రిలేషన్‌లో ఎవరైతే ప్రాధాన్యత ఇస్తారో వాళ్ళకి నిజమైన ప్రేమ ఉన్నట్లు. నెంబర్ 6, భద్రత వర్సెస్ అసంతృప్తి. నిజమైన ప్రేమలో మీరు ఎప్పుడూ సేఫ్‌గా, సెక్యూర్‌గా ఉన్నారు అనే ఫీలింగ్ వస్తుంది. భాగస్వామి మద్దతుతో మీరు మీ వ్యక్తిగత భావోద్వేగ అభివృద్ధిని సాధిస్తారు. మీలో ఉన్న మంచి లక్షణాలు మరింత మెరుగవుతాయి. ఆనందంగా, సంతోషంగా ఉంటారు. అదే ఫేక్ లవ్‌లో ఇలాంటి సేఫ్ ఫీలింగ్ అసలు ఉండదు. ఆత్మవిశ్వాసం తగ్గిపోతుంది. అసంతృప్తిగా అనిపిస్తుంది. నిజమైన ప్రేమ మీ మధ్య ఉంటే మీరు సంతోషంగా, బలంగా జీవించగలుగుతారు. ఇక మన వీడియోలో లాస్ట్ పాయింట్ చూస్తే సహనంగా ఉండడం వర్సెస్ తేలికగా వదిలేయడం. నిజమైన ప్రేమలో సహనం ఉంటుంది. ఒకరి తప్పులను మరొకరు అంగీకరిస్తారు. సమస్యలు వచ్చినా సహనంతో, ఓర్పుతో పరిష్కరించుకుంటారు. ఒకరి కోపాన్ని మరొకరు భరిస్తారు. లోపాలను చూపించడంతో పాటు మార్పుకి సహాయపడతారు. అదే ఫేక్ లవ్‌లో ఓర్పు ఉండదు. మార్పుకి అవకాశం ఉండదు. తప్పులకు సహనం చూపించరు. రిలేషన్ చాలా ఈజీగా వదిలేయడానికి సిద్ధంగా ఉంటారు. సహనం వల్ల రిలేషన్ బలంగా ఉంటుంది. ఒకరినొకరు అర్థం చేసుకోగలుగుతారు. ఇద్దరూ కలిసి ఎదగగలుగుతారు. ఓర్పు ఉన్న ప్రేమే నిజమైన ప్రేమ. ప్రేమ అనేది జీవితంలో దొరికే అత్యంత అందమైన అనుభూతి. నిజమైన ప్రేమలో నమ్మకం, గౌరవం, సహనం, పారదర్శకత, సమాన బాధ్యత వంటి లక్షణాలు ఉంటాయి. ఈ లక్షణాలు రిలేషన్ని బలంగా, సంతోషంగా, కాలంతో సంబంధం లేకుండా నిలబెడతాయి. అందుకే మన జీవితంలో నిజమైన ప్రేమను గుర్తించి దానిని పరిరక్షించుకోవడం అవసరం. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. నిజమైన ప్రేమకు మరియు నకిలీ ప్రేమకు మధ్య డిఫరెన్సెస్‌ని 7 పాయింట్స్‌లో డిస్కస్ చేసుకున్నాం కదా! ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్‌లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే Telugites Addaకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ఆన్‌లో పెట్టుకోండి మరియు మీ ఫ్రెండ్స్‌తో ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.